Hi friends, good evening. చూడండి వర్షం పడుతుంది ఘోరంగా. ఇగో మెరుపులు ఉరుములు వస్తున్నాయి, మొత్తం తడి తడి అయింది. మా వాళ్ళు అయితే మెట్లు కడుగుతాను పైన. చూడండి ఇటు మొత్తం పడ్డది, సందులంతా తడిచింది, ఫుల్ గాలి వస్తుంది. చూడండి చెట్లు బాగా ఊగుతున్నాయి. చూడండి ఇప్పుడు తగ్గింది వర్షము, మెరుపులు అయితే వస్తున్నాయి పైన. టక్కన టీవీ బంద్ చేసిన ఈ మెరుపులకు. మా వాళ్ళు నీళ్లు పడతాను పైన, చూపిస్తా ఆగండి. ఇక పైన మబ్బు మొత్తం నల్ల మబ్బు అయింది, నీళ్ళు పడుతున్నాయి ఈడ. పైనుంచి అదంతా కారుతున్నాయి, కింద పడుతున్నాయి నీళ్ళు. మా డాడీ పోస్తాడు మెట్ల మీద, ఇవన్నీ నీళ్ళు అయినాయి. చూడండి మెట్లు కడుగుతాను డాడీ. మొత్తం నల్లా ఉన్నాయి మెట్లు, వాటర్ పోస్తే స్వామి రంగా తెల్ల అవుతున్నాయి. జాగ్రత్త మెల్లగా వెళ్ళాలి. ఆడ మొత్తం పాకురు అయింది. మల్లె మొక్కలు చూడండి, చెట్టు ఇక మొత్తం ఎంత బాగుంది. అవి ఉరుములు మెరుపులు, బా ఘోరంగా చల్లగా ఉన్నది. మస్తు ఉన్నది, చల్లగా ఉన్నది గాలి, మస్తు చల్లగా వస్తుంది. ఇట్లా వర్షం పడ్డప్పుడు పైకి ఎక్కితే మస్తు ఉంటుంది. ఒక ఉరుములు మెరుపులు తప్ప మంచిగా పడితే అంటే వర్షము, చల్ల గాలి అవి ఉంటుంది. ఇక రెగ్గాయ చెట్టు చూడండి, నేను చూపెట్టినా కదా. ఇక్కడ నీళ్ళ సౌండ్ వస్తుంది.
ఇది చూడండి ఇంటి వెనక దిక్కు ఎట్లా ఉందో, మస్తుంది వ్యూ. ఎట్లుంది, బాగుందా చూడండి. వన్నెలాడి రాధమ్మ. ఈ ట్యాంకీ పెట్టకముందు ఈ బాత్రూమ్ మీద కూర్చునేటోళ్ళం మేము మంచిగా, మా అల్లుళ్ళు నేను ఊకెక్కేటోళ్ళం. దీని మీద మంచిగా క్యాంపింగ్ చేయొచ్చు అన్నట్టు. ఒకట్లా ఖాళీగా ఉంటుంది కదా, అంటే అది స్లాబ్ మీద ఇట్లా కూర్చోవచ్చు. ఇగో ఇక్కడ ఉంది స్లాబ్, దాని మీద క్యాంపింగ్ చేయొచ్చు. ఒకరోజు మొత్తం క్యాంపింగ్ చేద్దాం అనుకుంటానా. ఒకరోజు మొత్తం అంటే మొత్తం మన సెల్లులు పని చేస్తాయో చేయయో తెలియదు. ఇంకో మా అక్క వాళ్ళది స్విమ్మింగ్ పూల్ లాగా అయింది. ఇగో చూడండి మొత్తం స్విమ్మింగ్ పూల్ లాగా ఉన్నది. ఇందులో పోతాయి నీళ్ళు. ఇక్కడ ఇట్లా ఇట్లా అంటే వెళ్ళిపోతాయి, కొంచెం అందం వెళ్ళిపోతాయి ఇప్పుడు. చూడండి కింద సౌండ్ అవుతుంది మొత్తం. వర్షం సినిమా గుర్తొస్తుంది.
చూడండి.
ఈ వర్షం సాక్షిగా కరగని నువ్వు నాకే సొంత. ఈ వర్షం తను వస్తుందా? ఈ వర్షం పడితే వర్షం ఎప్పుడు వస్తావు? అటు ఎక్కడో పెళ్ళి సౌండ్ వినబడుతుంది, పెళ్ళిళ్ళు మొదలైనవి కావచ్చు. డప్పుల సౌండ్ వినబడుతుంది కదా చూడండి. ఇగో మబ్బు మొత్తము మొత్తం బ్లాక్ బ్లాక్ ఉంది మేఘం. ఫుల్ వర్షం కొడుతుంది. ఇప్పటిదాకా పడ్డది, ఫుల్ కొట్టింది, ఆగిపోయింది. మళ్ళా స్టార్ట్ అయితే కావచ్చు ఇప్పుడు. పెద్ద పెద్ద మేఘాలు ఉన్నాయి.
అంకుల్ అక్కడ మల్లెపూలు తెంపుతాడు. వాళ్ళ చెట్టు కూడా కింద నుంచి ఎక్కడి నుంచి ఏడికి పెరిగింది. సెంటు మల్లి ఉన్నట్టుంది అది. అన్నా కదా నీళ్ళు అన్నీ పోతున్నాయి. స్విమ్మింగ్ పూల్ మొత్తం అసలు డ్యాన్సులు చేయొచ్చు. తొందర తొందర వెళ్ళిపోతాయి. ఇంకెళ్ళిపోలే, ఇక ఉన్నాయి, ఇంకా ఉన్నాయి. మా బిల్డింగ్ మీద ఆగలేదు. మా బిల్డింగ్ మీద హోల్ ఉంటుంది అక్కడ, ఆ తూముల నుంచి వెళ్ళిపోతాయి అన్నట్టు కిందికి. కింద సౌండ్ వస్తుంది, కింద అది చాంబర్ ఉంటుంది కదా, ఆ చాంబర్లా వస్తుంది అన్నట్టు. ఇదిగో పుదీనా. వర్షం పడ్డప్పుడు మస్తు పచ్చగా కనబడతాయి చెట్లేమో, ఎందుకో ఏమో తెలియదు కానీ. వన్నెలాడిరా. ఇప్పటిదాకా మెరుపులు వచ్చినాయి, అసలు ఉరుములు మెరుపులు వచ్చినాయి. అవి చూపెడదామని పైకి వచ్చిన, కానీ ఇప్పుడు రావట్లేదు. ఏ మా డాడీ అయితే మొత్తం మెట్లు అయితే నీళ్ళు పోస్తాడు. ఇప్పుడు కింది దాకా వెళ్ళిపోయినట్టుంది. ఏడి మా డాడీ నీళ్ళు పోయడం అయిపోయినట్టుంది. ఇంకా అయిపోలేదు, పోస్తున్నాడు డాడీ. అంత బ్లాక్ బ్లాక్ ఉన్నాయి కదా, పోస్తా అంటే మురికి పోతుంది, నీళ్ళు పోస్తా. అందుకు రావన్నా నేను వీడియో తీస్తున్నా, నన్ను నీళ్ళు ఇమ్మంటాను అయితే ఇక పట్టుకొస్తాను. కింద పంపు ఉంటుంది, దాంతో కొడితే అయిపోతుంది అసలు. మోటార్ వేసి బోర్ వాటర్ వేసి, బోర్ వాటర్ ఉంటాయి కదా, పంపు ఇప్పచ్చింది ఇక్కడ, పట్టుకోవాలి. అక్కడ వాటర్ కడుగుతాండు తాతయ్య. వాటర్ కడుగుడు కాదు, మెట్లు కడుగుతాను.
డబ్బా ఆగట్లేదు చేతుల. ఇగో ఇక్కడ మెట్లు కడుగుతాను తాతయ్య. వామ్మో. నేను పోస్తలే ఈడ.
నేను చేసే.
నేను పోస్తలే. ఇది ఇక్కడ కూడా పంపించవచ్చు. ఇందులో నీళ్ళు పట్టేసి ఇస్తే ఆయనతో వస్తే అయిపోతుంది. ఉన్నాడు డాడీ అక్కడనే ఉన్నాడు, నీళ్ళు పట్టి ఇవ్వమంటాడు, పోస్తాడట. ఓకే నిండింది. ఫ్లవర్స్ మస్తున్నాయి కదా. నూరు వారాలు నూరు వారాల చెట్టు ఇది.
ఏ?
నిన్న దొడ్డు గబ్బిలం వచ్చింది.
దొడ్డు
దొడ్డు గబ్బిలం వచ్చింది.
గబ్బిలమా? వామ్మో. ఫ్రెండ్స్ చూడండి, మా వాడ మొత్తం వాటరే వెళ్ళిపోతున్నాయి అటు ఇటు చూడండి.
జాగ్రత్త, పిచ్చి కుక్క వస్తుంది.
ఇది వంపు, ఇది ఎత్తు. ఇటు ఇట్లా అని ఇటు జారుతున్నాయి నీళ్ళు. ఒక డాగుంది వస్తుంది.
అది పిచ్చి కుక్కనే.
అవునా? లేదు మంచి కుక్కనే, అది పెంచుకుంటానులే.
అది
పెంపుడు డాగ్, పెట్, పెంపుడు పెట్ అది
ఇప్పుడు అంటే నా నేను కెమెరా కూడా డాన్స్ చేస్తా అంటే అది అని అన్నలేదా మరి?
అన్నదా? అవునా? నిజమా? పెంపుడు డాగ్ ఇట్లా
దాన్ని నువ్వు ఇస్తాను.
అది ఇటే పోతుంది. అవి వస్తుంది. ఎందుకు భయపడుతున్నావు? ఏం కాదు, ఏమన్నది.
కాళ్ళంటే నువ్వు దగ్గర
డాగ్ వస్తుంది చూడండి. డాగ్ అంటే నాకు కూడా భయమే. అగో ఏమో నోరు తెరుస్తావు, భయం లేదు, నడు ఇంటికి.
ఒకసారి అనుకున్నా అనుకో, అందుకుంటుంది.
అందుకుంటుందా?
అందుకొని కాళ్ళతోనే ఇంకా
అది అన్నం పెట్టినా కదా అంతకుముందు, ఆమె తిన్నది. ఇక అట్లా మళ్ళా
పెడితే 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 మంచిదే కానీ
ఏమన్నది, ఏమంటలేదు అందుకే.
అని అంటే మా మీదకే ఒకసారి కాదు, మా చెట్ మన చెట్టలో ఇది పోసింది.
జంప్ చేసిందా? ఓకే ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ వచ్చే బ్లాగ్లో కలుద్దాము. ఈ బ్లాగ్ నచ్చినట్లే ఈ బ్లాగ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి.
ఆంటీ చేస్తుంది, ఆంటీ చేస్తుంది.
Okay, bye friends, bye bye bye.